నమస్తే అండి. ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో ఉన్న బెండ మొక్కలు అలాగే వంగ మొక్కల్ని ఫర్టిలైజ్ చేద్దాం, అంటే ఎరువులు అవి వేద్దామండి. కంటైనర్స్లో మనం కూరగాయ మొక్కల్ని పెంచుకునేటప్పుడు కాపు మొదలయ్యాక కంపల్సరిగా మనం పదిహేను రోజులకు ఒకసారి బాగా మాగిన పశువుల ఎరువుతో పాటుగా వారానికి రెండు సార్లు అలా లిక్విడ్ ఫర్టిలైజర్స్ని మనం మొక్కలకి ఇస్తూ ఉంటే మంచిగా దిగుబడి అనేది తీసుకోగలుగుతామని చెప్తూ ఉంటాను కదా. అయితే ఈ బెండ మొక్కలు పెట్టి చాలా రోజులు అవుతుందండి. బెండ మొక్కల్ని మనం రకరకాలుగా అంటే ప్రూనింగ్ చేసి ఫస్ట్ నుంచి కూడా మొక్క ఎదిగే దశ నుంచి కూడా మనం ప్రూనింగ్ చేస్తూ పెంచుకోవచ్చు. లేదంటే నేను ఎలా చేస్తానంటే మనం రకరకాల పద్ధతుల్ని గార్డెన్లో పాటించవచ్చు అనమాట. మనకి ఏది ఈజీ మెథడ్ అనిపిస్తుందో ఆ పద్ధతిని మనం చక్కగా ఫాలో అవ్వచ్చు అనమాట. అయితే నేను ఫస్ట్ బెండ విత్తనాలు అవి పెట్టేసిన తర్వాత మొక్కలు ఎదిగేటప్పుడు ఫస్టే మనం ప్రూనింగ్ చేయకుండా కొంచెం కొన్ని రోజుల పాటు కాపు తీసుకుంటామండి. ఇలా అంటే మనం హార్వెస్ట్లు చేసే కొద్దీ కూడా ఇలా పైకి వెళ్తూ పైన కాపు అనేది వస్తుంది కదా, అలా కొన్ని రోజులు అయిపోయిన తర్వాత మొక్కలు కొంచెం డల్గా అయిపోయినట్టుగా అయిపోతాయి అన్నమాట. ఆ టైంలో మనం ప్రూనింగ్ చేసుకుని ఎరువులు అవి వేసుకుంటే మళ్ళీ కింద నుంచి మళ్ళీ కొత్త మొక్కలు ఎలా పెరుగుతాయి అలా పెరుగుతాయి అనమాట. ఆల్రెడీ ఇక్కడ ఒకసారి చూడండి, కొన్ని మొక్కలు అయితే మనం ప్రూనింగ్ చేయకుండానే ఈ పైనుండే ఈ కాపు అయిపోయిన కొమ్మల బలం తగ్గిపోయి పక్క నుంచి కొత్త కొమ్మలనే వచ్చేస్తాయి. ఒకసారి చూడండి, చూసారా? ఇవిగోండి కింద నుంచి ఎన్ని కొమ్మలు వచ్చి పూత చక్కగా స్టార్ట్ అయింది చూసారా. సో ఇప్పుడు ఏంటంటే ఇలాంటప్పుడు ఈ ఫస్ట్ నుంచి మనం కాపు తీసుకుంటున్న ఈ పాత కొమ్మలు ఉన్నాయి చూసారా, వీటన్నింటినీ మనం ప్రూనింగ్ చేసుకోవాలి. ఎందుకంటే ఆ బలం అనేది వీటికి కూడా వెళ్ళి ఇవి ఎదగటానికి, ఒకవేళ ఎదిగినా కాయలు అవి పెద్ద సైజులో రావన్నమాట. సో మనం ఆ బలం వేస్ట్ అవ్వకుండా ఈ పాత కొమ్మలన్నీ కూడా మనం కట్ చేసేసుకోవాలండి. ఎక్కడన్నా ఒకటి రెండు పిందెలు అలా ఉన్నా కూడా మనం సాక్రిఫైస్ చేసి ప్రూనింగ్ చేసేసుకున్నాం అనుకోండి, మళ్ళీ కొద్ది రోజుల పాటు చక్కగా ఎక్కువ దిగుబడి అనేది తీసుకోవటానికి అవకాశం ఉంటుందండి. ముందు ప్రూనింగ్ చేద్దాం. ఒక్కొక్క వాటర్ క్యాన్లో నేను మూడు నుంచి నాలుగు బెండ మొక్కల వరకు కూడా పెట్టాను. దానికి తగ్గట్టుగా కూడా మనం ఎరువులు, లిక్విడ్ ఫర్టిలైజర్స్ వేసుకుంటూ ఉండాలండి. చూసారా, ఈ పాత కొమ్మలు కట్ చేసేసిన తర్వాత చూడండి మళ్ళీ కొత్త మొక్కలు అంటే చిన్న దశలో ఉన్న మొక్కలు పెరిగేటప్పుడు ఎలా ఉంటాయో సేమ్ అలాగే ఉన్నాయి చూసారా. వీటికి ఇప్పుడు బలం సరిపోతుందండి. ఇలా ప్రూనింగ్ చేసేసుకున్న తర్వాత ఫస్ట్ నేను ఒక మొక్కకి చూపిస్తాను. మనం కంపల్సరిగా ఎరువులు వేయాలి. ఒకసారి మీరు మొక్క మొదలను కానీ గమనించినట్లయితే చూసారా, ఇదంతా ఎరువేనండి. బాగా మాగిన గేదె ఎరువు అనమాట. మనం రకరకాల ఎరువుల్ని మొక్కలకి వాడచ్చు, మనకు అందుబాటులో ఏ ఉంటావన్నమాట. ఆవు ఎరువు కానీ, గేదె ఎరువు, మేక ఎరువు, గొర్రెల ఎరువు, ఇలా రకరకాలుగా మనం వాడచ్చు. సో నేను ప్రతి పదిహేను రోజులకు ఒకసారి కంపల్సరిగా ఇలా ఎరువు వేస్తానండి. కొంచెం మనం వాటర్ పోసినప్పుడల్లా కొంచెం కొంచెంగా చక్కగా మట్టిలో ఇది డీకంపోజ్ అయ్యి మొక్కకు కావాల్సిన పోషకాలు అవి అందుతాయి. టెన్ డేస్ పైనే అవుతుంది. ఇప్పుడు మళ్ళీ మనం ప్రూనింగ్ చేసాం కాబట్టి ప్రూనింగ్ చేసినప్పుడు మనం ఎలాంటి టిప్స్ పాటించాలో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ ఈ మొక్క మొదలు ఉండే కలుపు, ఈ పిచ్చి మొక్కలన్నీ కూడా తీసేసుకోవాలి. లేదంటే ఈ మొక్కకు అందే బలం అంతా కూడా ఈ మొక్కలు లాగేసుకుంటాయండి. సో ఎప్పటికప్పుడు మనం కలుపు తీసేసుకోవాలి. ఇక్కడ చూసారా, నేను ఫ్లెక్సీతో గ్రో బ్యాగ్ కుట్టి దగ్గర దగ్గర టూ ఇయర్స్ నుంచి ఈ బ్యాగ్ని యూస్ చేస్తున్నాను. అయితే చాలా వరకు పాడైపోయింది చూసారా. ఈ పంట మధ్యలోనే ఈ బ్యాగులు ఏమైనా పాడైపోయినా కూడా మనకి ఇబ్బంది అవ్వదండి. ఈ పక్క నుంచి ఏదన్నా బ్లేడ్తో కానీ కత్తెరతో కానీ కట్ చేసేసి దీని పట్టాన మనం వాటర్ క్యాన్లో కానీ లేదా పెద్ద సైజు కంటైనర్లో అలా మనం ట్రాన్స్ప్లాంట్ చేసేసుకోవచ్చు అనమాట. సింపుల్ అండి. ఇలా కలుపు తీసేసుకున్న తర్వాత ఈ ప్రూనింగ్ చేసేసిన కొమ్మల్ని కూడా మనం కంపోస్ట్లో అలా వాడుకోవచ్చండి. ఫస్ట్ ఏంటంటే ఇంకో మొక్క మొదలన మీకు వీలుంటే వారానికి ఒక్కసారి కానీ ఇలా ప్రతి కుండీలో ఉండే మట్టిని వేర్లు అవి డిస్టర్బ్ కాకుండా ఇలా పై పైన మీరు గుల్ల చేసుకుని ఎరువులు అవి వేసుకుంటే మంచిగా మొక్క అబ్జర్వ్ చేసుకుంటుందండి. మొక్కలో ఆ పెరుగుదలలో వేరియేషన్ని మీరే గమనిస్తారు. అంత వండర్ఫుల్ రిజల్ట్ అండి. మీరు ఏ పని చేసినా చేయకపోయినా కంపల్సరిగా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇలా, సారీ వారానికి కానీ లేదా పది రోజులకు ఒకసారి ఇలా మొక్క మొదలన మీరు ఏదన్నా పళ్ళగూర సహాయంతో మట్టిని ఇలా గుల్ల చేసుకోండి. అంటే నేలలో దున్నుతారు చూసారా, ఆ టైప్ అనమాట ఇది. మొక్కకి బలం మంచిగా అందుతుందండి. అలాగే ఆ వేర్లు అవి చక్కగా స్ప్రెడ్ అవుతాయి అన్నమాట. ఇలా మట్టిని గుల్ల చేయటం అనేది మంచి పద్ధతి టెర్రస్ గార్డెన్లో. ఇలా గుల్ల చేసిన తర్వాత మనం మీ దగ్గర ఎరువులు ఉంటే ఎరువులు వేసుకోవచ్చు, లేదా వర్మీ కంపోస్ట్ ఉంటే వేసుకోవచ్చు. నేను రెండు వేసి చూపిస్తానండి. అలాగే లిక్విడ్ ఫర్టిలైజర్స్ కూడా చాలా ఎఫెక్టివ్ రిజల్ట్ అనేది ఇస్తాయి. టెర్రస్ గార్డెన్లో మనం దిగుబడి ఎక్కువ తీసుకోవాలి చిన్న చిన్న కంటైనర్స్ నుంచి అంటే ఎప్పటికప్పుడు మట్టిని మనం సారవంతం చేసుకుంటూ ఉండాలన్నమాట. సో బియ్యం కడిగిన నీళ్ళు, మినపప్పు కడిగినప్పుడు వచ్చిన వాటరు, ఉల్లిపాయ పొట్టు నానబెట్టినప్పుడు వచ్చిన వాటరు, ఇలా రకరకాలుగా మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ని ఇంట్లోనే తయారు చేసుకుని మొక్కలకి ఇవ్వచ్చు ఖర్చు లేకుండా. చాలా వీడియోస్ కూడా ఉన్నాయండి ఇంతకుముందు, ఒకసారి ప్లేలిస్ట్ చెక్ చేసి బిగినర్స్ ఎవరైనా ఉంటే చూడొచ్చు.
మిగిలిన మొక్కలు కూడా కట్ చేసేద్దాం. పైన కూడా పిందెలు వస్తున్నాయండి, అయినా కూడా మనం తీసేసుకోవాలి. కింద ఉన్న మొక్కలు చక్కగా పెరుగుతాయి అన్నమాట. చూసారా ఎంత మంచిగా పూత వస్తుందో. ఇక్కడ పడి మొలిచిన తోటకూర అండి, వండేటప్పుడు కట్ చేసేస్తాను. ఇది వేర్లతో సహా తీసేస్తాను. బెండకాయలు అవి ఉన్నాయండి అక్కడక్కడ, కోద్దాం కట్ చేసిన కొమ్మల్ని. ఇలా కాకుండా ఫస్ట్ నుంచే మొక్క పెరిగేటప్పటి నుంచే కూడా మనం ప్రూనింగ్ చేసుకుంటూ పెంచామనుకోండి, ఫస్ట్ నుంచే మూడు నాలుగు బ్రాంచ్లు అలా వచ్చి గుబురుగా పెరుగుతుంది అనమాట మొక్క. ఆ పద్ధతిని కూడా మనం ఫాలో అవ్వచ్చండి. చూసారా, ఇప్పుడు ఏంటంటే కొత్తగా పెరుగుతున్న బెండ మొక్కల్లాగా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం కంపోస్ట్లో వేసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే అన్ని కుండీలో ఉండే మట్టిని ఇలా గుల్ల చేసేసుకుని అప్పుడు ఎరువులు వేసుకుందాం. ఎప్పుడు ఒకే రకం ఎరువులు కాకుండా మనం మార్చి మార్చి వేసుకుంటూ ఉంటే ఇంకా మంచిదండి. ఒకసారి చూసారు ఇక్కడ ఇది గొర్రెల ఎరువు అనమాట. మాకు తెలిసిన వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చారు మొక్కల కోసం కావాలి అని అడిగితే. అయితే ఇంతవరకు గార్డెన్లో మేక గొర్రె ఎరువు వాడలేదండి. ఎప్పుడు కూడా ఆవు ఎరువు, అలాగే గేదె ఎరువు, లేదా వర్మీ కంపోస్టు, లేదా కిచెన్ వేస్ట్తో తయారు చేసుకున్న కంపోస్టు ఇలాగే యూస్ చేశాను అనమాట. సో కానీ అన్ని ఎరువుల కంటే కూడా మేక ఎరువు, ఈ ఎరువు ఇంకా మంచిదని అంటూ ఉంటారు. సో తెలిసిన వాళ్ళు వాళ్ళకి గొర్రెలు ఉంటే కొంచెం అడిగితే తెచ్చిచ్చారనమాట. ఇప్పుడు ఏంటంటే మనం ప్రూనింగ్ చేసుకున్న మొక్కలన్నింటికి కూడా కొంచెం కొంచెంగా ఇలా కొంచెం కొంచెంగా వేద్దాం. అలాగే లిక్విడ్ ఫర్టిలైజర్స్ కూడా మీకు చెప్తానండి. మినపప్పు అంటే మనం ఇడ్లీలు దోశలు వేసుకోవటానికి పొట్టు మినపప్పుని వాడుతూ ఉంటాం ఇంట్లో. మామూలుగా మొక్కల కోసమే కొంత పొట్టు మినపప్పు తెప్పిస్తానండి.
ఆ కడిగినప్పుడు వచ్చిన వాటర్ని మొక్కలకి ఇవ్వటం వల్ల మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అయితే ఇందులో మినపప్పు కడిగినప్పుడు వచ్చిన వాటర్ని ఈ బకెట్లోకి కలెక్ట్ చేసి త్రీ డేస్ అవుతుంది. మూడు రోజుల తర్వాత మనం మొక్కలకి కానీ వాడినట్లయితే ఈ వాటర్లో మంచి బ్యాక్టీరియా అనేది ఫామ్ అవుతుందండి. మూడు రోజులకు మించి ఉంచొద్దు, బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుంది అనమాట. ఇలా కలెక్ట్ చేసి పెట్టుకున్న వాటర్ని డైరెక్ట్గా మనం మొక్కలకి ఇవ్వకుండా నార్మల్ వాటర్లో డైల్యూట్ చేసుకోవాలి. ఇలా బియ్యం కడిగిన వాటర్ని కూడా మనం వాడుకోవచ్చండి. ఆల్రెడీ పది రోజులు అవుతుందండి ఎరువు. పై పైన మట్టిలో మీకు కనపడుతుంది కదా, గేదె ఎరువే వేసాను చూసారా. సో అందుకని నేను కొంచెం కొంచెంగా ప్రూనింగ్ చేశాను కాబట్టి కొంచెం కొంచెంగా వేస్తాను. ఇదిగోండి చాలు, ఇంత చాలు అనమాట. ఇలా ఇలా అన్ని మొక్కలకి వేసేసుకోవాలి. సేమ్ బెండ మొక్కలకి సారీ సేమ్ వంగ మొక్కలకు కూడా ఇదే మాదిరిగా ప్రూనింగ్ చేసుకుని, ఒకవేళ పూత పింద రావట్లేదు, మొక్క మొక్కలో ఎదుగుదల అనేది లేదు అనిపిస్తే వంగ మొక్కలు ఈ చివరుండే కొమ్మలన్నీ కూడా ఎప్పటికప్పుడు కట్ చేసేసుకుని ఇలా ఎరువులు వేసేసుకున్న తర్వాత కొంచెం లిక్విడ్ ఫర్టిలైజర్స్ కూడా ఇవ్వచ్చు అనమాట. ఇలా ఇలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ని మనం మొక్కలకి ఇచ్చేటప్పుడు మట్టి కొంచెం తేమగా ఉందనుకోండి, మొక్క బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. అంటే వాటర్ పోసేసిన తర్వాత కొంచెం కొంచెంగా మొక్కలకు వేసుకోవాలి. ఈ ప్లేస్లో మనం రకరకాల లిక్విడ్ ఫర్టిలైజర్స్ని యూస్ చేయొచ్చండి. బియ్యం కడిగిన నీళ్ళు, ఉల్లిపాయ పొట్టు నానబెట్టినప్పుడు, లేదా కూరగాయలు వేస్ట్ అంతా కూడా కలెక్ట్ చేసి ఒక బకెట్లో పెట్టుకుని కూడా మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ని తయారు చేసుకోవచ్చు అనమాట. ఇలా మన గార్డెన్లో ఉండే పాత మొక్కల్ని కూడా మనం ఇలా ప్రూనింగ్ చేసుకుని ఫర్టిలైజ్ చేస్తూ వాటిని ఎక్కువ రోజుల పాటు మనం దిగుబడి అనేది తీసుకోవచ్చండి. చూసారా ఇప్పుడు బెండ మొక్కలు ఎంత ముద్దుగా కనపడుతున్నాయో చక్కగా. చాలా రోజుల పాటు మనం ఇలా హార్వెస్ట్లు తీసుకోవచ్చు. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.